శ్రీ లక్ష్మీ narasimha పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ కూడా విజ్ఞప్తి, శ్రావణ మాసంలో శుద్ధ త్రయోదశి శనివారం రెండు కలిసి రావడం అనేటువంటిది చాలా విశేషం. ఈ శ్రావణ మాసంలోనే రెండు శని త్రయోదశులు ఉన్నాయి. ఈ త్రయోదశి రోజు శ్రావణ మాసంలో శనివారం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఏ కుటుంబంలో అయినా ఎలాంటి ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆ కుటుంబం యొక్క ఉన్నతిలో ఇబ్బంది ఉంది, ఇలాంటివి ఏదైనా ఉంటే తప్పనిసరిగా ఆనాడు మన ఇంట్లో దేవతామూర్తుల దగ్గర తప్పనిసరిగా నేయితోటి బియ్యపు పిండితో తయారు చేసినటువంటి దీపాన్ని నేతితో వెలిగించి ఏదైనా ఒక తీపి పదార్థాన్ని భగవంతుడికి నివేదన చేసి స్వామివారిని ఆ రోజు విష్ణు సహస్రనామం ఇలాంటి పారాయణం చేయడం, అదే రోజు సాయంత్రం లక్ష్మీ narasimha స్వామివారి యొక్క దర్శనం చేయడం ద్వారా ఆర్థికంగా ఏదైతే ఇబ్బంది ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ యొక్క ఆగస్టు మాసంలో 17వ తారీఖు, అదేవిధంగా ఈ నెల చివరిలో వచ్చేటువంటి త్రయోదశి, మళ్ళీ ఈ రెండు త్రయోదశులు కూడా శనివారమే కలిసి ఉన్నాయి. చాలా విశేషమైనటువంటిది. తప్పనిసరిగా అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆనాడు ఉదయం ఇంట్లో బియ్యపు పిండితో నేతి దీపారాధన చేయడం, విష్ణు సహస్రనామం పారాయణం చేయడం, సాయంత్రం లక్ష్మీ narasimha స్వామి వారి యొక్క దర్శనం అత్యంత విశేషం. శనైశ్వర కృత narasimha స్తోత్రం పారాయణం చేస్తే ఎలాంటి ఏలినాటి శని ప్రభావాలున్నా, అర్ధాష్టమ శని ప్రభావాలున్నా భగవద్ అనుగ్రహం చేత అవన్నీ కూడా తొలగి భగవద్ అనుగ్రహం అనేటువంటిది మనకు కలుగుతుంది. మనం చేసేటువంటి ప్రతి పనిలో విజయం సాధిస్తాం. స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనందరికీ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.